సబ్స్క్రైబర్ ఒకరికి పూసలతో వెంకటేశ్వర స్వామి బొమ్మ అల్లుకుంటున్నారంటండి. వారికి ఇక్కడ ప్లేస్ ఉంది చూసారా, ఈ ఖాళీ భాగం దగ్గర ఓపెన్గా ప్లేస్ ఉంది చూసారా, ఇక్కడ ఇది ఫిల్ చేయాలి. ఎలా ఫిల్ చేయాలి అనేది అర్థం కాలేదంట, కామెంట్ బాక్స్లో క్వశ్చన్ చేశారు. ఈ వీడియో ద్వారా ఆన్సర్ చేస్తున్నాను. ఇక్కడ వరకు ఫస్ట్ part 1 షేర్ చేశానండి. ఈ ఫిల్లింగ్ ఎలా చేసుకోవాలనేది part 1 షేర్ చేశాను. ఇంకా మిగిలిన భాగం ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. Padma A to Z Telugu ఛానల్కి స్వాగతం అండి. ఈ వీడియోలో మన సబ్స్క్రైబర్ చాయిస్ వీడియో అండి. ఇదిగోండి, ఇంత మటుకైతే ఫిల్ చేసేసాను. ఇంకా సేమ్ అండి, ఇలాగే ఇటు కూడా ఫిల్ చేసుకోండి. నేను ఇక్కడ ఎలా చూపించానో సేమ్ మరి ఇలాగే ఫిల్ చేసేసుకోండి. ఈ పార్ట్ కూడా మీకు మాకు ఇటు ఫిల్ చేయటమే వచ్చండి, మీరు ఇటే చూపించారు, ఇటు చూపించలేదు కదండి అంటే ఇటు ఎలా ఫిల్ చేసుకోవాలంటే ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇది ఫిల్ చేసిన తర్వాత ఇది మొత్తం పూర్తి చేసేయండి. చేసిన తర్వాత ఈ బొమ్మ ఉంది కదండి, దీన్ని ఇట్లా ఇలా తిప్పుకోండి. తిప్పుకుని ఈ కొంచెం కూడా ఫిల్ చేస్తే మీకు సేమ్ ఇది ఎలా ఫిల్ చేస్తారు సేమ్ అలాగే ఇటు ఫిల్ చేసేయండి. ఓకేనా? ఇప్పుడు ఒక షీట్ని మనం ఇటు కూడా మీరు ఫిల్ చేసుకున్న తర్వాత ఒకటండి, మీకు ఒక సజెషన్ అయితే ఇవ్వదలుచుకున్నాను, మీకు టిప్ అనుకోండి. ఎప్పుడైనా సరే మనకి అల్లిక కొత్తగా ప్రారంభించామనుకోండి, ఎక్కడికక్కడికి మనం అల్లేసుకుంటాం, కట్ చేసుకుంటాం వైరు, అప్పుడు మీకు ఈజీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు అల్లిక వచ్చిన వాళ్ళు అనుకోండి, step by step step by step ఎలా వేసుకోవాలి అనేది వాళ్ళు ఫాస్ట్గాను, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళకి అనుభవం ఉంది కాబట్టి బీడ్ వర్క్లో వేసేస్తారు. అది కొత్తగా అల్లే వాళ్ళకి అనుభవం ఉండదు కదండి. అనుభవం అయ్యేదాకా ఏం చేస్తారంటే మీరు ఇప్పుడు ఇక్కడ వరకు అయిపోయింది, ఇక్కడికి ఎండ్ చేసేయండి. ఓకేనా? మరలా ఇక్కడ కూడా వేసేయండి, ఇక్కడ వరకు ఎండ్ అయిపోతుంది. ఇటు అటు సమంగా చక్కగా వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ ఏం చేయాలి అనేది అప్పుడు మరలా వీడియో తీసుకుని చూడండి. ఓకే అండి. ఇదిగోండి, ఆల్రెడీ మనం ఇక్కడ ఒక ఇటు కూడా ఫిల్ చేసేస్తే చక్కగా మనకి ఒక షేప్ అనేది రెడీ అయిపోద్ది అనమాట. ఇలా ఇటు కూడా ఫిల్ చేసామనుకోండి, సేమ్ ఇలా వస్తుంది. ఓకేనా? ఇప్పుడు మనం ఏం చేయాలి, జాయింట్లు ఎలా ఇవ్వాలి అంటే ఆల్రెడీ ముందు మనము మకర తోరణ స్తంభము ఈ పూలమాల జాయింట్ ఇచ్చేసాం కదండి. ఇంకా మిగిలిన భాగం ఈ షీట్ని జాయింట్ కూడా ఇక్కడ వరకు ఇచ్చేస్తాం. ఆల్రెడీ చూడండి, ఇక్కడ వరకు ఇచ్చేస్తాం. ఇక్కడ నిలువు పూసలు ఉన్నాయి చూసారా, ఇక్కడ నిలువుగా ఉన్నాయి చూసారా, ఈ లైన్ అంతా ఇచ్చేస్తాం. కేవలం మనం ఇక్కడ నుంచి మాత్రమే ఇవ్వం, అంటే ఇక్కడ నుంచి ఇవ్వం అనమాట. ఇంకా ఇప్పుడు ఇచ్చేసేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు, ఎందుకంటే నాకు వేయటానికి వీలు లేదండి ఇంకా ఇక్కడ చూపించటానికి, ఎందుకంటే ఆల్రెడీ షీట్ రెడీ అయిపోయింది. ఓకేనా? నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు అల్లుకున్న తర్వాత ఈ పూలమాలకి ఈ షీట్కి ఒక్కొక్క బీటుతో మాత్రమే జాయింట్ ఇస్తాం. అంటే ఇప్పుడు మనం ఇక్కడ ఈ లైన్ వరకు అల్లేసాం. ఇక్కడ కనిపిస్తుంది చూసారా పూలమాల, పూలమాల పక్కన ఇక్కడ ఒక బీడ్ ఉంది, సింగిల్ బీడ్. ఇది కూర్చున్న బీడ్ చూపిస్తాను చూడండి. సూది ఇలా కూర్చునుంటే కూర్చున్న బీట్, ఇవన్నీ కూర్చున్న బీట్స్ అన్నమాట. ఇదిగోండి, అన్నీ ఈ లైన్ అంతా అవే వస్తాయి మనకి.
ఇప్పుడు ఈ పింక్ బీడ్స్ ఎలా ఉంటాయి? నుంచున్నట్టు ఉంటాయి. నిలబడ బీడు అంటే సూది నిలబడింది కాబట్టి దీన్ని నిలబడ్డ బీడ్, స్టాండింగ్ బీడ్ అంటారు. ఇది సిట్టింగ్ బీడ్ అంటారు. ఓకే అండి. ఈ మొత్తం ఇంకా అలా ఉంటాయి అన్నమాట. ఈ ఒక్కొక్క బీడు 1, ఈ బీడ్స్ అనేది చూసా, ఈ బీడు, ఈ బీడు, ఈ బీడు, ఇది ఇలా నేను చూపిస్తున్నాను చూసారా. ఈ బీడ్స్ అన్ని జాయింట్ చేస్తామన్నమాట. ఇంత మటుకు అల్లేసాం. ఈ ఒక్క బీడుతో ఈ పూలమాల ఈ ఫిల్లింగ్ మొత్తం రెడీ అయిపోద్ది. ఒక్కసారి చూపిస్తాను చూడండి. ఆల్రెడీ మనకి ఇక్కడ వరకు నేను వీడియోల పక్కన ఒక ఫోటో పెడుతున్నాను చూడండి. ఇక్కడ వరకు ఫిల్ చేసేసాం ఈ నుంచున్న బీడ్స్. కేవలం ఈ బీడ్సే ఫిల్లింగ్ లేదు. 1 2 3 4 5 6 7 8 9, ఈ 9 బీడ్స్తోనూ ఫిల్లింగ్ చేయలే. ఈ నిలబడ్డ ఉన్నవి చూడండి, ఇవి కూడా ఇలా నిలబడి ఉంటుంది వైర్ అనేది. ఇవన్నీ ఫిల్ అయిపోయినాయి మనకి. ఇంకా ఇప్పుడు మనం కిందటి వీడియోలో ఇక్కడ వరకు చూపించా కదండి మీకు. ఇక్కడ ఒక్కటి ఫిల్ చేసి చూపిస్తాను ఎలా అనేది. మీరే ఫిల్ చేసేస్తే ఈ పార్ట్ ఎలా వేయాలా అన్నది మీకు అర్థమైపోద్ది. ఇంకొకటి, ఆల్రెడీ మనం స్తంభానికండి ఈ 2 లైన్స్ బ్లూ బీడ్స్తో అల్లేసాం. ఇది ఇది అల్లేసాం. ఇటు ఇటు కూడా మనం రెడీ చేసుకుంటాం అనమాట. ఇంకా మిగిలిన భాగం అనేదే ఇంకా వెయ్యాలి. మీకు ఇక్కడ లైన్ అనేది ఒకటి కనిపిస్తుంది. ఈ లైన్ పట్టుకుని మీరు ఇది వేసేయచ్చు. ఒకసారి ఇక్కడ చూసేయండి, తర్వాత నేను చెప్తాను. ఇదిగోండి, ఇక్కడ ఫస్ట్ బ్లూ బీడ్ని చూసారా, ఇక్కడికి తీసుకొచ్చేస్తున్నాను. మీకు ఖాళీ భాగం అన్నారు కాబట్టి ఇక్కడే అయ్యి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. మీకు కన్ఫ్యూజ్ అయ్యేది కూడా ఇక్కడేను. ఇక్కడ బ్లూ బీడ్ 1 బీడ్ ఉంది, 1 బీడ్ ఎక్కించుకుంటున్నాను నేను. ఇది సెకండ్ బీడ్. ఇలా ఉంటుంది కదా. ఇదిగోండి నేను పెట్టి చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంది. ఇక్కడ బీడ్ని చూసారా, ఇక్కడ మనకి పూలమాలకి పింక్ ఉన్నాయి చూసారా, 1 2 3 4. తర్వాత ఇక్కడ 2 గ్రీన్ బీడ్స్ వస్తాయి. తర్వాత 1 2 3 4 వైట్ బీడ్స్ వస్తాయి. వైట్ బీడ్లో 1 2 సెకండ్ బీడ్, మీకు సెకండ్ బీడే వస్తుంది ఇలా. ఓకే అండి. Third bead blue 1 bead 1 bead ఇచ్చాను, థర్డ్ నిలబడి ఇంకా ఇక్కడ ఇక్కడ కావాలంటే చేసుకోండి. రెడీ మనకి మీరు జాయిన్ చేసుకున్నారో తెలియదు నాకు. ఇదిగోండి నేను ఇస్తానండి. మీరు ఒకవేళ ఇక్కడ వరకే చేశారో ఇక్కడ వరకే చేశారో తెలియదు కాబట్టి అక్కడ ఆల్రెడీ మీరు జాయింట్ వేసేసే ఉంటుంది, నేను చేసేస్తున్నాను. మరలా ఇదిగోండి, ఇది ఫోర్త్ బీడ్ నేను చేసేస్తున్నానులేండి. మీకు ఉన్న ఒకవేళ అక్కడ ఉంచుకోండి, 4 బీట్ మెథడ్ అనేది వచ్చిందో లేదో చెక్ చేసుకోండి. ఇక ఇదిగోండి నేను ఇప్పదీస్తాను తర్వాత. ఇదిగోండి ఈ 2 బీట్స్ జాయింట్ ఇచ్చేసాం.
ఈ 2 బీడ్స్, ఈ బీడ్కి ఈ 2 బీడ్స్ జాయింట్, ఇక్కడ వైట్ బీడ్ దగ్గర సెకండ్ బీడ్, ఈ బీడ్ లాగేస్తున్నాను, మీకే అర్థమైపోద్ది. అల్లుతూ ఉంటే మనకు అర్థమైపోద్దండి. ఒకటికి 2 సార్లు వీడియో చూడండి, ఇంకా ఇంతకు మించి మనం చెప్పలేము. ఇదిగోండి ఇలా 4 బీట్ ఏర్పడిపోయాయా, 3 blue beads 1 white bead. Next ఇలా ఇంకా మరలా ఇక్కడ కూడా ఖాళీ లేకుండా చక్కగా ఫిల్ చేసేయండి ఇలా. ఓకే అండి. నెక్స్ట్ దీనిలో నుంచి మరలా ఎక్కించాము చూసారా, ఈ బీడ్లో నుంచి వైట్ బీడ్ ఫస్ట్ బీడ్ ఉంది చూసారా, చూసారు కదా, ఇదిగోండి ఈ బీడ్లో తీసుకొచ్చేయండి. మరలా ఇక్కడ 2 బీడ్స్ ఉంటాయి సిట్టింగ్లో. ఇదిగోండి ఇది స్టాండింగ్ బీటు, షీట్లో బీడ్ అనమాట. ఇది మాలలో బీటు. ఇక్కడ ఆల్రెడీ ఒక బీట్ ఉంది, ఇక్కడ యాడ్ చేసాం కదా, ఇంకా ఇక్కడ వన్ బీడ్ యాడ్ చేయాలి. 3 బీడ్స్ అక్కడ ఉండిపోయాయండి మీకు. 1 2 3, ఇదిగోండి 1 2 3, 1 బీడ్ మాత్రమే మనం యాడ్ చేయాలి. మీరు అల్లుతూ ఉంటే అర్థమైపోద్దండి చెప్పిన దానికంటే. నేను ఇలా బీడ్ వర్క్ అండి, మరలా ఈ బీడ్లోకి తీసుకొచ్చేయండి. ఇలా మధ్య బీడ్ను ఉపయోగించండి. మధ్య బీడ్ను ఉపయోగించకపోతే మాత్రం మీకు అల్లిక ఫిట్నెస్ అయితే ఉండదండి. నీట్గా రావాలి అంటే మరలా కిందకు వచ్చేయండి, షీట్లో తీసుకోండి. ఒక్కొక్క బీటుతోనే ఇదిగోండి జాయింట్, ఒక్కొక్క బీడు మనకి మధ్య బీడ్లు కనిపిస్తున్నాయి చూసారా, ఇదిగోండి ఒక్కొక్క బీడు, ఈ ఒకటి ఒకటి ఇలా ఈ 3 బీడ్స్ ఒక్కొక్క బీటుతోనేనండి జాయింట్ టైట్గా లాగేసేయండి. ఇలా నేను ఇక్కడ వరకు వేసుకొస్తాను. ఈ పింక్ బీడ్స్ ఉన్నాయి చూసారా, మనకి మళ్ళీ టైం చాలదు. ఇలా ఒక్కొక్క బీటుతో ఇటు ఒక బీడు నిలబడి ఉంటుంది, ఇటు నిలబడి ఉంటుంది. అడ్డ బీడ్లు సిట్టింగ్ బీడ్స్ మాత్రమే మీరు యాడ్ చేయాలి. ఈ ఒక్కొక్క బీడు యాడ్ చేసేయండి. ఇంకెన్ని యాడ్ చేయాల్సి వస్తారు మీరు? 1 2 3 4 5 6 బీడ్స్ యాడ్ చేసేయండి. ఇలాగే ఇక్కడ ఏం చేయాలో నేను చెప్తాను. ఇదిగోండి ఇక్కడ ఏం చేయాలో నేను చెప్తాను. ఈ 6 బీడ్స్ ఇక్కడ వరకు యాడ్ చేసేయండి. ఓకే అండి, వేసేయండి, నేను వేసేస్తాను. ఇదిగోండి పింక్ వరకు నేను చేసేసాను. ఇంకా మనకి ఇంకా అవకాశం లేదండి. షీటు ఈ అల్లిన దాని మీదే నేను ఇంకొక షీట్తో మీకు చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇక్కడ వరకు లేదు మీకు చూపించటానికి కూడా. ఇదిగోండి ఇలా చూసారు కదా, వేసేసాను. ఈ పైన ఖాళీగానే ఉంది చూసారా. ఇలా అంటే ఆల్రెడీ ఇదివరకు ఇక్కడ వేసేసాం కదండి, మనకి ఇబ్బంది ఉండదు. అందుకని ఈ షీట్ మీదే ఇంకొక షీటు నేను చూపిస్తున్నాను మీకు. ఇంకా మనం ఇప్పచ్చులేండి, తర్వాత ఇప్పేస్తాను. ఇదిగోండి పింక్ బీడ్ వరకు తీసుకొచ్చేసాం. ఇంకా ఇప్పుడు మనం ఇటు కూడా చూపిస్తాను చూడండి మీకు. ఇదిగో ఈ షీట్ మీదే వేసేసాను.
ఇప్పుడు ఇక్కడికి వచ్చేసింది అనుకోండి, ఇక్కడ కూడా మనం ఒక బీడ్ యాడ్ చేయాలి. లాస్ట్ ఈ బ్లూ బీడ్కే వస్తుంది ఇది కూడా ఇంకొక బీడ్ ఇక్కడ వరకు యాడ్ చేసేయండి ఫస్ట్. ఇంకా ఇక్కడి నుంచి చూడండి, మరలా పింక్ బీడ్లోకి తీసుకొచ్చేయండి నీడిల్ ఇలా. ఇప్పుడు మనకి ఎక్కడి వరకు అయిపోయిందండి? ఈ బ్లూ బీడ్స్ వరకు అయిపోయింది. చూసారు కదా, ఈ బ్లూ బీడ్ వరకు ఇచ్చేసాం. ఇంకా స్కై బ్లూ బీడ్ ఉంది, ఇక్కడ ఎలా ఇవ్వాలి అనేది చూద్దాం. ఓకే అండి, ఇదిగోండి ఇలా ఉంటుంది మీకు. ఇలా సేమ్ ఇప్పుడు ఇలా ఉంటుంది. ఇక్కడ ఆల్రెడీ స్కై బ్లూ బీడు, ఇక్కడ ఒక బ్లూ బీడు ఉంటుంది. ఇక్కడ 2 బ్లూ బీడ్స్ యాడ్ చేయాలి మనం. స్కై బ్లూ బీడు, బ్లూ బీడు రెండు ఉంటాయి. ఈ రెండు ఇదిగోండి చూడండి, ఈ రెండు బీడ్స్ని బేస్ అవుతాయి. ఈ 2 బ్లూ బీడ్స్ యాడ్ చేయాలి. 2 ఉన్నాయి కాబట్టి 2 బ్లూనే, ఇంకా మీరు బ్లూనే తీసేసుకోవాలి, ఇంకా ఏమీ ఉపయోగించవసరంలా. ఇలా తీసుకుని ఈ రెండు స్కై బ్లూ బీడ్లో నుంచి, నేను ఎలా చెప్తున్నానో వినండి, ఈ స్కై బ్లూ బీడ్లో నుంచి ఈ బ్లూ బీడ్లోకి నీడిల్ తీసుకొచ్చేయండి. ఇలా మనకి ఇక్కడ 4 బీట్ మెథడ్ అనేది ఏర్పడిపోయింది. ఇప్పుడు ఇక్కడ వరకు వేసిన తర్వాత ఈ పింక్ బీడ్కి వేసిన తర్వాత ఈ 2 యాడ్ చేసాం. నెక్స్ట్ ఇంకా పింక్ బీడ్లోకి తీసుకెళ్ళిపోండి. కింద ఉన్నాయి కదా 2 పింక్ బీడ్స్, 1 2 ఉన్నాయి. 2లో ఫస్ట్ పింక్ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోండి ఇలా. ఓకేనా? ఇక్కడ ఏముంటాయి? 1 పింక్ 1 బ్లూ ఉంటాయి, 2 బీడ్స్ ఉంటాయి. ఇక్కడ 2 బీడ్స్ ఎలా యాడ్ చేసి ఉన్నాయి కింద అడుగు భాగం సేమ్ అలాగే నేను ఇది చూసి మీకు చెప్తున్నాను చూడండి. 2 బీడ్స్ యాడ్ చేయండి. ఇంకా వీడియోని మాత్రం స్కిప్ చేయొద్దండి ఎవరూను, అర్థం కాని వాళ్ళు. ప్రతి సెకండ్ ఇంపార్టెంటేనండి వీడియో. 2 బీడ్స్ ఈ బ్లూ బీడ్లో నుంచి నేను పైన వేసేది మాత్రమే గమనించండి, నేను ఎలా వేస్తున్నానా అనేది. ఈ బ్లూ బీడ్లో నుంచి పింక్ బీడ్లో నీడిల్ తీసుకొచ్చేసా. ఓకేనా? ఇక్కడ పడిపోయింది. నెక్స్ట్ ఇంకొక పింక్ బీడ్ ఉంది కదా, దానిలోకి తీసుకెళ్ళిపోండి నీడిల్. ఇలా అల్లిన దాని మీదే నేను అల్లి మీకు చూపిస్తున్నానండి. ఇంకా మనకి అవకాశం లేదు మీకు నేను షేర్ చేయటానికి. ఓకే అండి. ఇక్కడ సెకండ్ పింక్ ఉంది కదా, సెకండ్ పింక్, ఇక్కడ ఒక బ్లూ, 2 బీడ్స్ అయినాయి. 2 బీడ్స్ మాత్రమే నేను యాడ్ చేయాలి. 2 ఉంటే 2 యాడ్ చేయాలి, 1 ఉందనుకోండి 3 యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ బ్లూ బీడ్లో నుంచి పింక్ బీడ్లోకి బయటకు వచ్చేద్దాం. ఇదిగోండి ఇలా ఆల్రెడీ ఇక్కడ పూలమాలకి మకర తోరణ స్తంభానికి మధ్యన ఒక బ్లూ బీడ్తో జాయింట్ ఇచ్చాం, దానిలోకి తీసుకెళ్ళిపోండి ఇలా. ఇదిగోండి అర్థం చేసుకుంటానికి ప్రయత్నించండి, ఇంకా అవకాశం లేదు నాకు ఇక్కడ. తర్వాత తీసుకొచ్చాక తర్వాత ఎల్లో బీడ్ ఫస్ట్ బీడ్లోకి తీసుకొచ్చేయండి, ఇది నిలబడి ఉంటుంది. ఇక్కడ మనకి 3 బీడ్స్ ఉంటాయి, 1 బ్లూ, ఇక్కడ ఇంకొక బ్లూ, ఒక ఎల్లో, 3 ఉంటాయి. 1 2 3 1 బ్లూ బీడ్తో యాడ్ చేసేయటమే. మీరు అల్లుకుంటమే నాకు కావాలండి, అందుకనే నేను షీట్ మీదే మరలా కొంచెం కష్టమైనా నేను మీకు చూపించుతున్నా. ఓకే అండి, ఇదిగోండి ఇక్కడ వరకు అయిపోయింది మనకి. ఇదిగోండి ఇక్కడ వరకు. నెక్స్ట్ ఈ ఎల్లో బీడ్లో నుంచి బయటకు వచ్చేసేయండి. మరలా కింద ఇక్కడ మకర తోరణానికి 2 స్టెప్లు వేశారు కదా, ఫస్ట్ బ్లూ బీడ్లోకి వచ్చేయండి. నేను స్క్రీన్ మీద చూపిస్తున్నట్టు చేయండి. ఇలా ఇక్కడ ఎన్ని ఉన్నాయండి? 1 2 2 బ్లూ బీడ్స్ ఉన్నాయి. ఇది ఇది మరలా 2 బ్లూ బీడ్స్ యాడ్ చేసేయండి. వీడియోని మాత్రం స్కిప్ చేయొద్దబ్బా, చేస్తే మాత్రం మీకు అర్థం కాదు. ఇంకా నేను మరలా అవకాశం కూడా ఉండదండి నాకు మీకు చూపించే అవకాశం. ఇదిగోండి ఇలా చూసారా, మరలా ఏర్పడింది. మరలా ఇక్కడ తీసుకొచ్చేయండి, దీన్ని కలిపేసేద్దాం. ఇక ఈ మధ్యన అంతా బ్లూతోనే ఫిల్లింగు, నేను బ్లూ వేసా కాబట్టి మొత్తం బ్లూతోనే మనం ఫిల్ చేయాలన్నమాట. ఇలా మీరు చేస్తూ ఉంటే అండి మీకు అర్థమైపోద్ది. ఇదిగోండి ఈ సెకండ్ మధ్యన బీడ్స్ ఉన్నాయి కదా, ఇంకా ఈ బీడ్కి 2 2 బీడ్స్, ఇక్కడ 2 బ్లూ బీడ్స్ ఉన్నాయి, 2 బ్లూ బీడ్స్ యాడ్ చేసేయటమేను. మీరు వీడియోని మాత్రం 1కి 2 సార్లు ప్రీవియస్ వీడియోస్ ఉన్నాయి కదా, ఇప్పుడు నేను మీకు part 22లో మీకు అర్థం కాలేదన్నారు కదా, part 22ని మీరు ఇంకొకసారి కూడా చూడండి. ఇది చూసిన తర్వాత ఆ వీడియోలోకి వెళ్ళిపోండి, అలా అవి కూడా చూడండి, చూస్తే మీకు ఇంకా బాగా అర్థమవుతుంది అనమాట. ఈ 2 బీడ్స్కి యాడ్ చేసేసాం. ఓకేనా? ఇదిగోండి మరలా ఇంకెన్ని ఉన్నాయండి ఇక్కడ, ఇంకా 2 ఉన్నాయి. ఇంకొక బీడ్లో తీసుకెళ్ళిపోదాం. నేను ఎన్నిసార్లు వేసానో చూసుకోండి, మీరు ఒక్కసారి చెక్ చేసుకోండి. ఓకేనా? ఇదిగోండి పెట్టి కూడా చూపిస్తున్నా. 2 బీడ్స్ ఉన్నాయి, ఇంకా ఇక్కడ 2 బీడ్స్ యాడ్ చేయాలి. ఈ బీడ్స్కి యాడ్ చేసుకుని మధ్యన ఖాళీని ఫిల్ చేసేయండి, ఇంకంతే, దానికి ఏమీ మనకి ఇబ్బంది లేదు. 4 బీడ్స్ రావాలి, మనం యాడ్ చేసేటప్పుడు 4 బీడ్స్ వచ్చాయా లేదా అని చూసుకుంటామే. ఇంకా ఇంత బొమ్మ అల్లిన తర్వాత అండి అర్థం కాకుండా ఉండదు మీకు, కాకపోతే 1కి 2 సార్లు చూడండి అబ్బా. ఇది లాస్ట్ బీడ్ అనమాట మనకి.
ఇప్పుడు ఇది లాస్ట్ బీట్ కాబట్టి ఇదిగోండి ఈ బీడ్లో కూడా తీసుకొచ్చేయండి. ఇంకా ఎల్లో బీడ్ని చూసారా, ఇక్కడ ఫస్ట్ ఎల్లో బీడ్ తర్వాత ఉపయోగిద్దామండి అన్నాను చూసారా. ఈ ఎల్లో బీడ్ని కూడా తీసుకొచ్చేయండి. ఇంకా తీసుకొచ్చేసి ఇక్కడ 2 బ్లూ బీడ్స్ ఉంటాయి, 1 ఎల్లో బీడ్ ఇక్కడ కలిపాం ఈ ఎల్లో బీడ్ని. ఈ బీడ్లో తీసుకొచ్చేయండి. ఇప్పుడు మనకి ఈ పార్ట్ కలిసిపోయింది. అంటే స్తంభంలో మకర తోరణ స్తంభంలో ఒక బ్లూ బీడ్ చూసారా, ఒక స్టెప్, ఈ స్టెప్పు, ఈ స్టెప్పు ఈ వెంకటేశ్వర స్వామి ఎల్లో కలర్ పాదాల దగ్గర మీకు కలుస్తాయి. ఓకే అండి. నెక్స్ట్ బయటకు వచ్చేయండి. ఇంకా ఇది తర్వాత వేద్దాం. మరలా ఇక్కడికి వెళ్ళిపోండి, ఇటుకు వచ్చేసారు కాబట్టి ఇటుకు వెళ్ళిపోండి, ఈజీగా అర్థమైపోద్ది మీకు. ఇటుకు వెళ్ళిపోండి, వెళ్ళిపోయి ఇక్కడికి వెళ్ళిపోండి. ఈ బ్లూ బీడ్ ఉంది కదా, ఈ బ్లూ బీడ్ దగ్గరికి వెళ్ళిపోండి, మీకు ఈజీగా ఉంటుంది. అప్పుడు ఇక్కడ 3 బీడ్స్ ఫస్ట్ యాడ్ చేయండి. ఇదిగోండి, ఓకేనా. ఇలా చేయి కూడా పెట్టి చూపిస్తున్నాను చూడండి. మధ్యన ఫిల్లింగ్ అయిపోయింది. ఇదిగోండి, ఈ తర్వాత మాల తర్వాత ఇక్కడ ఫిల్ చేసేసాం ఇక్కడ వరకు. ఇంకొక స్టెప్ ఇక్కడ వేసేయాలి. ఫస్ట్ ఇక్కడ ఏ బీడ్స్ లేవు, స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ఈ బీడ్ దగ్గర 3 బీడ్స్ యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఈ పార్టులో ఉబ్బెత్తు వచ్చిందనుకోండి, ఒక బీడ్ ఎక్కడో ఎక్కువ వేసినట్టు లెక్క. పీక్కుని వచ్చిందనుకోండి, ఒక బీడ్ తప్పు వేసినట్టు లెక్క. మీరు చెక్ చేసుకోండి ఇంకా మీరు వేసింది. ఇక్కడ ఒక బీడు ఎక్కువ వచ్చి ఉబ్బెత్తుతనం వస్తే మీరు ఒక బీడుని ఎక్కువ వేసినట్టు, లేదు చాలకుండా ఇలా పీక్ వచ్చేసినట్టు అయిపోయింది అనుకోండి, ఒక బీడు తగ్గించి వేసినట్టు. ఇది ఒక్కటి చూడండి. ఇంకో స్టెప్ వేసే ముందు చూడండి ఒక్కసారి నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇదిగోండి ఇక్కడ కలిపింది కనిపిస్తుంది చూసారా మీకు. ఇదిగో ఇలా ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాం. ఈ స్టెప్ అయిపోయిందండి. ఇటు కూడా సేమ్ అలాగే చేసేయండి. ఇక్కడ ఎలా చేసాము ఇక్కడ కూడా చేసేసుకోండి. ఇక్కడ స్టార్టింగ్ బ్లూ బీట్ ఉంది చూసారా, ఎల్లో కలర్ బీట్ పక్కన బ్లూ, దీనికి 3 బీడ్స్ నేను యాడ్ చేస్తున్నా. ఈ పాదాల దగ్గర అన్నారు, మరి మేబీ ఇక్కడ కూడాను నేను అనుకుంటున్నాను మీకు తప్పు వచ్చింది. ఈ జాయింట్ల దగ్గర మాత్రం 1కి 2 సార్లు చూసుకోండి, లెక్క వేసుకోండి ఇక్కడ ఎన్ని వచ్చాయి అనేది మీకు అర్థమైపోద్ది. ఈ జాయింట్ అనేది ఇక్కడ ఎన్నండి, 1 2 3, తర్వాత 2 వచ్చాయి, 3 వచ్చాయి, 2 వచ్చాయి. అలాగే ఇక్కడ కూడా 1 2 3 2 అలా రావాలి. వస్తే మనకి వచ్చినట్టు. ఇక్కడ 3 యాడ్ చేసేయండి. ఓకేనా. మరలా పక్క బీటుకు తీసుకెళ్ళిపోండి ఎమ్మటి. ఇదిగోండి 3, ఇక్కడ 1 2 బీడ్స్ ఉన్నాయి, 2 బీడ్స్ యాడ్ చేసేద్దాం.
ఇలా పట్టుకుని, ఆల్రెడీ నేను షీట్ రెడీ చేశా కదండి, లేకపోతే ఇంకా క్లియర్గా చూపించాను. ఇంకా థర్డ్ బీడ్లో తీసుకెళ్ళిపోతున్నానండి. ఇదిగో ఇలా ఇక్కడ 2 బీడ్స్ ఉన్నాయి, 2 బీడ్స్ ఇలా. నెక్స్ట్ ఈ స్టెప్లో లాస్ట్ బీడ్ అవుతుందండి. ఇది జాయింట్ బీడు, ఇది లాస్ట్ బీడు. ఇంకా ఇక్కడ మనకి ఈ స్తంభంలో సెకండ్ స్టెప్ కూడా అల్లి రెడీగా పెట్టుకున్నాను చూసారా. ఇంకా ఇది కలుస్తుంది మనకి. ఇంకా ఇది ఇదిగోండి, ఇది తీసేసుకుంటాం. ఇంకా సెకండ్ స్టెప్లో ఈ బీడ్, ఓకేనా. ఇలా ఇక్కడ 3 బీడ్స్ ఉన్నాయి, 1 2 3. మనకి స్తంభానికి వేసిన 2 స్టెప్స్ బ్లూ కూడా మనకి దీనిలో కలిపేసాం. ఓకే అండి. ఇదిగోండి ఇక్కడ వరకు దీనిలో నుంచి ఇదిగోండి ఇక్కడికి తీసుకొచ్చేసాం, అయిపోయింది. ఇక్కడ కూడా కలిపేసాం. అంటే ఇంకా ఇక్కడ ఒక స్టెప్ అయితే మనం వేయాల్సి వస్తాం. ఇక్కడ ఇది తర్వాత వేద్దాం, ముందు ఇక్కడ వరకు వేసేసి కట్ చేసేయండి ఇక్కడికి. ఓకేనా. నేను తర్వాత కట్ చేస్తానని మీరైతే ఇక్కడ వరకు వేసేసి కట్ చేసేయండి. ఇక్కడికి వేసిన తర్వాత మరలా ఇక్కడ కూడా ఇలా వచ్చేసి సేమ్ ఇక్కడ వరకు ఎలా వచ్చారు ఈ స్టెప్ వరకు ఇంత మటుకు వచ్చేసేయండి. వచ్చిన తర్వాత ఇక్కడ వరకు వచ్చేసి ఆపేసేయండి. మరలా మనకి ఇక్కడ కూడా చూసారు కదా, సేమ్ ఇక్కడ అయితే ఎలా వచ్చిందో మకర 2 స్టెప్స్ బ్లూ వేసాము, సేమ్ అలాగే ఇక్కడ కూడా 2 స్టెప్స్ ఇక్కడ వరకు వచ్చేస్తారు. ఈ ఒక్క స్టెప్ మీరు వెయ్యరు. ఓకే అండి. ఇది కూడా ఫిల్ చేసేయండి. సేమ్ ఇటు ఎలా చేశారో రైట్, నేనైతే మీకు లెఫ్ట్ చూపించా, రైట్ మీరు ఇంత మటుకు చేసేయండి. ఇంకా మనకి బ్యాలెన్స్ ఏముండిపోతాయి అంటే ఇక్కడ వరకు వేసేసిన తర్వాత ఇదిగోండి ఇక్కడ నుంచి సేమ్ ఇక్కడ నుంచి ఎలా ఉంది ఖాళీ, ఈ కొంచెాన్ని కూడా వేసేయండి. ఇక్కడ వరకు వేసేస్తే ఈ లైన్ మొత్తం మనకి ఇక్కడ వరకు వచ్చేస్తుంది. ఇంకొక లైన్ మాత్రం ఉంటుంది. ఈ ఒక్క లైను ఇక్కడ వరకు వేసేసిన తరువాత అయ్యవారి దల్లుకున్నా అమ్మవారి దల్లుకున్నా సేమ్ ఇదిగోండి ఈ ఒక్క లైన్ మాత్రమే ఉంటుంది. ఈ ఒక్క లైన్ని తర్వాత అల్లుకోవచ్చు మీరు. ఇక్కడ వరకు అయిపోయిన తర్వాత ఇది ఎందుకు ఇచ్చాము అంటే ఈ అడుగున ఒక్క లైను ఫ్రేమ్ కట్టించుకుంటే మనకి ఇక్కడ చెక్కగాని వస్తుంది కదా, ఇది వెళ్ళిపోద్ది. మనకి ఇక్కడ ఆనువాళ్ళు ఇక్కడ వరకు వస్తాయి అన్న ఉద్దేశంతో ఈ ఒకటి సపరేట్గా మనం బ్లూ అనేది యాడ్ చేసాం.
ఫ్రేమ్లోకి వెళ్ళిపోద్ది. ఇక్కడ అడ్డ వస్తుంది కదండి, చెక్కతో పైన కడతారు కదా నాలుగుకి నాలుగు భాగాలుగా, ముందు చెక్క కనిపిస్తుంది కదా ఫ్రేమ్కి, అందుకని చెప్పి ఇది మనకి ఇది వెళ్ళిపోద్ది, ఈ కాలు భాగం అనేది మనకి కనిపించదు అని చెప్పేసి మనం ఇదొక్కటి సపరేట్గా యాడ్ చేసాం. ఈ పొడవు మొత్తం ఇక్కడ అల్లుకొచ్చాం అనమాట. ఓకే అండి, అది అమ్మవారిని అల్లుకున్నా అంతేనండి, సేమ్ అంతే. చూసారు కదా, 3 స్టెప్స్, 1 2 3. అయ్యవారికి కూడా చూసారు కదా, 1 2 3 బ్లూ. ఓకే అండి, ఇంకా మొత్తం ఈ లైన్ అంతా అయ్యవారి వరకు అల్లేసేయండి. అంటే మీరు ఇక్కడ నుంచి గ్యాప్ ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ మనం ఎల్లో ఎలా గ్యాప్ వచ్చింది, ఇక్కడ 2 2 బీడ్స్ గాడికి మొత్తం యాడ్ చేసేయండి. ఇదిగోండి చూసారుగా, ఇలా ఇది ఒక స్టెప్పు, ఇంకొక స్టెప్ ఎక్స్ట్రా. ఓకే అండి, అయ్యవారి వరకు మీకు ఎన్ని బీడ్స్ వస్తాయో నేను చెప్తాను ఒక్కసారి. ఈ స్తంభం ఇక్కడ నుంచి, ఇక్కడ స్టార్టింగ్ నుంచి కేవలం అమ్మవారిని తీసేద్దాం, పక్కన పెడదాము. ఈ స్తంభం ఇక్కడ ఉంది కదా, అమ్మవారికి అయ్యవారికి మధ్యన కలిపి జాయింట్ ఇచ్చేసాం. ఈ స్తంభాన్ని అటు ఇటు అమ్మవారికి ఒకటి ఇచ్చాము, అయ్యవారికి ఒకటి ఇచ్చాము, మధ్యన ఇద్దరికి కలిపి జాయింట్గా ఈ స్తంభం అల్లామన్నమాట. ఓకే అండి, ఇక్కడ నుంచి చెప్దాం. ఈ ఎల్లో బీడ్స్ ఉన్నాయి చూసారా, ఇక్కడ నుంచి ఎన్ని బీడ్స్ రావాలో మీకు నేను చెప్తాను, దాన్ని బట్టి మీకు అల్లేసుకోవచ్చు. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 బీడ్స్ అయితే మీకు రావాలండి. ఇదిగోండి ఇక్కడి నుంచి స్టార్టింగ్ ఎల్లోది చూసారా, పెట్టి చూపిస్తున్నా చూడండి, ఇంతకు అవకాశం లేదు నాకు ఇంకా. ఇదిగోండి ఇక్కడి నుంచి నా చేయి చూడండి, ఇక్కడి నుంచి ఇదిగోండి ఇక్కడ ఎల్లో బీటుని చూసారా, ఈ ఎల్లో బీటు వరకు ఒక అయ్యవారి వరకు మాత్రమే ఈ కింద మీకు 35 వస్తాయి. లేదండి మాకు ఇట్లా రాలేదు అని అంటే మీరు ఇక్కడ ఎక్కడన్నా తప్పు వేసి ఉండొచ్చు, ఇక్కడ వేయచ్చు, లేదంటే ఇంకా ఈ పై భాగంలో కానీ బాడీలో కానీ తప్పు వేసి ఉండొచ్చు. ఓకే అండి, ఇదండి ఇంకా ఈ వీడియో చూడండి ఒక్కసారి. నేను మీకోసం అని చెప్పేసి నేను జాయింట్ ఇచ్చిన షీట్ మీద మరలా ఇచ్చానమాట. ఇంకా ఇదంతా నేను ఇప్పదీస్తానండి ఇప్పుడు, మరలా ఇదంతా ఇప్పదీసేస్తా, అల్లిందంతా ఇప్పదీసేస్తా నేను. ఎందుకంటే అండి నేను ఈ వెంకటేశ్వర స్వామిని రెడీ చేసుకుంది మనకి నిలబడ్డ వెంకటేశ్వర స్వామిని అల్లుదామని చెప్పేసి, మనకి ఆంజనేయ స్వామి బొమ్మ అల్లాను చూసారా, అలా నిలబడ్డ వెంకటేశ్వర స్వామిని అల్లుదామని పాదాలు అల్లేసాను. ఈ షీట్ ఒకటి రెడీ చేశాను. నెక్స్ట్ ఇంకొక 2 వెంకటేశ్వర స్వామిని నేను అల్లుకోవాలి. ఇది ఒకటి అల్లాను, ఇంకా ఇది ఒకటి అల్లాను. ఇంకా మనం ఇంకా జాయింట్లు ఇవ్వాలి, అంటే 2 అల్లుకుంటే మనం ఇలా జాయింట్ నిలబడ్డట్టుగా ఇలా ఇస్తాం అన్నమాట. ఇదిగోండి వెనక భాగానికి ఒకటి, ఈ ముందు భాగానికి ఈయన, వెనక భాగానికి ఒక వెంకటేశ్వర స్వామి. వెనక ముందు మనకి మొహాలు ఇటు చూసినా మనకి ఫేస్ కనిపిస్తుంది, అటు చూసినా ఫేస్ కనిపిస్తుంది. అలా పాదాలైతే నేను ఒకటే పెట్టానండి, ఇంకో పాదం పెట్టుకుంటే బాగుండేది, నేను పెట్టలేదు. చూస్తానండి వెనక ప్లెయిన్ ఇవ్వటమో, ఇంకా నేను ఇక్కడ ఐడియా లేకుండా నిలబడ్డట్టే అల్లేసాను అనమాట. అందుకని చెప్పేసి ఇంకా నేను ఒకటి ఇలా ప్లెయిన్ ఒకటి అల్లుకుంటే నేను ఇలా పెట్టేసి రెడీ చేసేసి ముందు చూసారా నిలబడ్డట్టు మన ఆంజనేయ స్వామి బొమ్మను అల్లుకొని వాళ్ళు అల్లుకో చూసి వీడియోస్లోను. ఇదిగోండి, లేదు మాకు తెలియదండి మీరు అల్లిందంటే నాకు కామెంట్ చేయండి, నేను పెడతాను. వినాయకుడు ఉంది, ఆంజనేయ స్వామి ఉన్నది మన ఛానల్ అండి. ఇలా ఇంకా వెనకుంటుంది కదండి, ఈ వెనకోన ప్లెయిన్గా మొత్తం ప్లెయిన్ షీట్ అల్లేసి ఇక్కడ పెట్టేసేసి జాయింట్లు ఇచ్చేయటం అనమాట. మనకి నిలువెత్తు వెంకటేశ్వర స్వామి ఉంటారు చూసారా, అలా ఉంటారండి ఇంకా ఈయన. ఇదండి వీడియో ఈనాటికి మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మన సబ్స్క్రైబర్కి ఇంకా మీకు ఏమండి, మీకు రాజేశ్వరి రాజు గారు మీకు ఇంకా ఏదన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. నేనైతే ఈ పాదాల దగ్గర అన్నారు కాబట్టి నేను ఇది మీకు క్లియర్ చేసేసాను. మీకు ఇలాగే ఎవరికైనా సరే వెంకటేశ్వర స్వామి అల్లుకునేటప్పుడు కానీ, ఇదే కాదండి ఏ బొమ్మ అల్లుకుంటున్నా మీకు డౌట్ అనేది వస్తే మీరు కామెంట్ చేసేయండి, నేను మరలా మీకు అల్లే విధానం షేర్ చేస్తాను. ఓకే అండి, ఇంకొకసారి చెప్తున్నాను, ఇక్కడ వరకు అల్లుకున్న తర్వాత మీరు ఈ మొత్తం ఒక లైన్ మొత్తం అయిపోద్ది, ఈ ఒక్క లైన్ బ్యాలెన్స్ ఉండిపోద్ది. ఈ ఒక్క లైన్ని ఇక్కడే స్టార్ట్ చేసేసేయండి, ఈ మొత్తం అల్లుకొచ్చేసేయండి, ఇక్కడ వరకు సరిపోతుంది. ఇదని ఒక లెవెల్లో వచ్చేస్తుంది. ఇటు ఎలా వేశారో సేమ్ ఇలాగే ఇటు కూడా మీరు వేసేయండి. వేసేస్తే మీకు ఇక్కడ వరకు ఫిల్ అయిపోతుంది చక్కగా. ఇదిగోండి ఈ 2 లైన్స్ వరకు ఫిల్ అయిపోద్ది. ఇంకా ఈ ఒక్క లైన్ అడుగు లైన్ ఉంది చూసారా, ఇది ఒక్కటి మీకు బ్యాలెన్స్ ఉండిపోద్ది. ఈ ఒక్క లైన్ కూడా మీరు మొత్తం ఇక్కడ స్టార్ట్ చేసేస్తే, ఇక్కడ స్టార్ట్ చేశారనుకోండి, నేను తీసేటప్పటికి ఊడిని కూడా ఊడిందండి ఇది. మళ్ళీ అంటిస్తాలని గమ్ము కొంచెం తక్కువే పెట్టాను అనమాట నేను. ఇదిగోండి ఇక్కడ మరలా స్టార్ట్ చేసేయండి, బారు అల్లుకెళ్ళిపోండి. ఓకే అండి, ఇది వీడియో. మీరు అల్లుకున్న తర్వాత మీ డౌట్ నేను ఇది అవునో కాదో కామెంట్ చేసేయండి, ఒక్కసారి కామెంట్ చేసేయండి. వెంకటేశ్వర స్వామి అల్లుకున్న వాళ్ళండి, మేము అల్లుకున్నాము అని చెప్పి కామెంట్ చేయండి. ఓకే అండి, ఇదండి వీడియో. కొత్తగా అల్లుకునే వాళ్ళండి 7 పార్ట్స్ వరకు ఇక్కడ వరకు ఉంటుంది. ఇక్కడ వరకు వైట్ ఒకటి మిస్ అయిపోయింది, ఈ వైట్ పార్ట్ ఉంది చూసారా, ఇది ఒకటి మిస్ అయిపోయింది. చిన్న వీడియో ఉంది. మీరు ఇక్కడ వరకు అల్లుకున్న తర్వాత అయినా మేము అల్లుకున్నామండి పార్ట్ 7 వరకు, నాకు చిన్న వీడియో పెట్టండి అంటే లింక్ నేనైనా మీకు పెడతాను. లేదు అంటేనోనా చిన్న వీడియో ఒకటి ఉంటుంది, 13 వీడియోల తర్వాత వస్తుందండి. వెంకటేశ్వర స్వామి అల్లే విధానంలో 13 వీడియోల తర్వాత ఒక వీడియో part 7 continue వీడియో అని చెప్పేసి తంబనేలు ఉంటుంది, అది అల్లుకోండి. అల్లుకుని 13 వీడియో ఇక్కడి నుంచి యథాస్థితిగా మొత్తం అల్లేసుకోండి. ఇంకా ఎక్కడ మీకు డౌట్ లేదు, ఎక్కడ తప్పు అనేది లేదనమాట. అది కూడా తప్పు కాదండి, కేవలం ఎడిటింగ్లో కొంచెం మిస్టేక్ అయిపోయింది అనమాట, ఎడిటింగ్లో కట్ అయిపోయింది ఇది. ఇదండి ఈనాటి వీడియో, ఇంతటితో ముగించేస్తున్నాను. మరలా నెక్స్ట్ మన సబ్స్క్రైబర్స్ అడిగిన డౌట్స్ కొన్ని వీడియోలు క్లియర్ చేసేస్తాను. ఓకే అండి.